ఏదులాపురం మున్సిపాలిటీ మహిళలు ఆర్థికంగా బలపడితేనే కుటుంబాల ప్రగతి సాధ్యమవుతుందని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. పాలేరు నియోజకవర్గంలోనే నాలుగు మండలాల మహిళల కోసం సత్యనారాయణపురం బైపాస్ రోడ్లోని టీసీవీ రెడ్డి ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డితో కలిసి మహిళలకు చీరలు అందజేశారు.
కలెక్టర్ అనుదీప్ మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు పూర్తి చేసిన ప్రతి మహిళకు చీర అందేలా ప్రభుత్వం భారీ స్థాయిలో పంపిణీ కార్యక్రమం చేపట్టిందని తెలిపారు. గ్రామాలలో అర్హులైన మహిళలందరికీ చీరలు అందచేయడంలో ఎలాంటి లోటుపాట్లకు తావివ్వొద్దని అధికారులకు సూచించారు. చీరలను ఇంటింటికి వెళ్లి అందించాలని స్పష్టం చేశారు. మహిళల పురోగతికి ప్రభుత్వం పలు ఆర్థిక అవకాశాలను కల్పిస్తుందని కలెక్టర్ వివరించారు. పెట్రోల్ బంకులు, సోలార్ పవర్ ప్లాంట్లు, ఆర్టీసీ అద్దె బస్సులు, ఇందిరమ్మ క్యాంటీన్లు వంటి రంగాల్లో మహిళా సంఘాలకు అవకాశాలు అందజేస్తున్నామని తెలిపారు. మహిళల చేతిలో డబ్బు ఉంటే కుటుంబాల వ్యవస్థ బలపడుతుందని వారన్నారు. పాలేరు నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో మొత్తం యాభై మూడు వేల అర్హులైన మహిళలకు చీరల పంపిణీ సజావుగా జరిగేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. తుంబూరు దయాకర్ రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది మహిళలకు కోటి చీరలు పంపిణీ చేయడం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళలను ఆర్థికంగా స్థిరపడేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో పాలేరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయని వివరించారు. ఒక అన్న తన చెల్లికి ఇచ్చే కానుకగా ప్రభుత్వం మహిళలకు చీరలు అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ సన్యాసయ్య, ఆత్మా committee chairman Chava Sivaramakrishna, market committee chairman Harinath Babu, తహసీల్దార్లు రాంప్రసాద్, విల్సన్, వెంకటేశ్వర్లు, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.